జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై. భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా ఉపాధ్యక్షునిగా, సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు కామారెడ్డిలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షుడు విఠల్ రెడ్డి గారిని ఆ, గృహ నిర్బంధం చేసి అరెస్ట్ చేసిరు. దానికి తీవ్ర భారతీయ కిసాన్ సంఘ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది ప్రభుత్వ విధానాలు కరెక్ట్ కావు. భారతీయ కిసాన్ సంఘ్ అనేది ఒక ఏ రాజకీయ పార్టీకి తొత్తు కాదు, ఏ రాజకీయ పార్టీకి ఆ, అనుబంధ సంస్థ కాదు. ఇది కేవలము రైతుల కోసము, రైతుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్న భారతీయ కిసాన్ సంఘ్ను ఈ రకంగా ఆ, అణచివేయడము కరెక్ట్ అయిన విధానం కాదని భా- భారత ఆ, కిసాన్ సంఘ్ తరఫున నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను. రాష్ట్ర దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని పరిగణనలో తీసుకొని ఆ, మా యొక్క కిసాన్ సంఘ్ అధ్యక్షుడు గారిని వెనువెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.